హాయ్ హలో అండి. నీడిల్తో థ్రెడ్ ఎలా తిప్పుకోవాలనో ఇప్పుడు మనం చూస్తాము. అప్పుడు ఏంటంటే మనకి థ్రెడ్ తిప్పుకోవాలంటే కనుక 4 పొరల దారం తీసుకొనేసి సూదికి ఎక్కించుకొనేసి మనం థ్రెడ్ అనేది తిప్పుకుంటా ఉన్నాం. ఎంత కష్టం అంటే అది మధ్యలో దారం తెగిపోయినా మళ్ళీ ఫస్ట్ కానించి మళ్ళీ వేరే థ్రెడ్ తీసుకొనేసి మళ్ళీ కుట్టుకోవాల్సింది వచ్చేది. ఇప్పుడైతే అంత రిస్క్ ఏం లేదు, చాలా ఈజీ అండి. నీడిల్తో ఎలా తిప్పుకోవాలనో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. థ్రెడ్ అనేది ఎంత సన్నంగా వస్తుందో మీరే చూడండి, ఒకసారి మీకు ఐడియా వస్తుంది. అప్పుడు ఏంటంటే ఎంత కష్టమో థ్రెడ్స్ తిప్పాలంటే, సన్నంగా తిప్పాలంటే కనుక చాలా రిస్కీగా ఉండేది. ఇప్పుడు అంత రిస్క్ లేదు, అన్నీ సింపుల్ సింపుల్గా అయిపోతున్నాయండి. అన్నీ కొత్త కొత్త పద్ధతులు వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో థ్రెడ్ సన్నంగా. ఇప్పుడు చూడండి నేను మళ్ళీ నీడిల్తో ఎలాగా థ్రెడ్ తిప్పుతున్నాను. మనం అంత నీడిల్లోకి అది థ్రెడ్ అంతా ఇటు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత కిందికి ఉక్స్ పెట్టుకోవాలి. కింది నుంచి బయట పాటుకు తీసేయాలన్నమాట. ఉక్స్ అనేసి పైకి అట్ట ఒత్తేసేసి ఇంకా నిడిల్లో నుంచి మనం ఇంకా థ్రెడ్ అనేది లాగాలన్నమాట. నిడిల్ లాగుతా థ్రెడ్ అనేది కానీ బయటికి లాగుతూ ఉండాలి. ఇంకా కొంచెం కొంచెం అట్ట చిన్నగా లాగుతూ ఉంటే వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇప్పుడు ఇంకా ఉక్స్ తీసేసిన తర్వాత ఇంకా చూడండి ఎంత ఈజీగా వస్తుందో థ్రెడ్ మనకి. చాలా ఈజీ అండి. ఇలాగా మీరు కానీ తెలియకపోతే ఇలాగ తిప్పుకోండి, చాలా టైం అనేది సేవ్ అవుతుంది. ఎంత టైం సేవ్ అవుతుందో మీరే చూడండి, నిమిషంలో అయిపోతుంది. అదే కనుక మనం సూత్తో తీసుకున్నామంటే చాలా లేట్ అయిపోతుంది. చూడండి ఎంత సన్నంగా వచ్చిందోను, నైస్గా వచ్చేసింది. చూడండి ఎంత ఈజీనో, అంతా ఒక 5 నిమిషాల్లో పని అండి. చాలా ఈజీ కదా. ఈ వీడియో కనుక నచ్చిందంటే లైక్ చేయండి.